నెల్లూరు జిల్లాలో భారీ వర్షం పడింది. నెల్లూరు జిల్లాలో కూడా కావలి, దగదర్తి, బోగోల్, జలదంకి ఈ ప్రాంతంలో ఎక్కువ వర్షం పడింది. ఆ నేపథ్యంలో ఈరోజు నేను ఈ కావలి ప్రాంతంలో పర్యటన చేయడం జరిగింది. ఎక్కువ నష్టం అనేది ఎక్కడ కూడా లేదు. అగ్రికల్చర్ వచ్చేసరికి కూడా కొన్ని చోట్ల నర్సరీ కానీ తర్వాత ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది. అక్కడే కొంత ఇనండేషన్ అయిపోయింది, వాటర్ దిగుతున్నాయి. వెంటనే ఈరోజు ఇరిగేషన్ ఆఫీషియల్స్తో మాట్లాడి ఇక్కడే ముస్నూర్ ట్యాంక్ దగ్గర, చెన్నైపాలెం ట్యాంక్ దగ్గర, తర్వాత అన్నెమడుగు ఈ కొన్ని మూడు చోట్ల జంగల్ క్లియరెన్స్ అవసరం ఉంది. వెంటనే ఆన్ the spot sanction కూడా చేయడం జరిగింది. ఇప్పుడు అక్కడికి వెల్ వెళ్తున్నాము. సాయంత్రం కల్లా ఎక్కడ ఎక్కడ ఈ బ్లాకేజెస్ ఉన్నాయి అన్నీ క్లియర్ చేసేస్తాము. దానివల్ల పైన చెరువు అంటే నీళ్ళు ఉన్న ప్లేస్ నుంచి వాటర్ వెంటనే దిగిపోతుంది. ప్రజలకి, రైతుకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది.